Hi, hello, good morning. Welcome back to our channel Hema's Vlog. So after long time I'm with another video. ఇంకొక వీడియో ఏంటి అని అంటే, నేను ఇంతకు ముందు కూడా వీడియోస్లో పోస్ట్ చేశాను కదా రెడీమేడ్ బ్లౌజెస్ అని చెప్పి. సో నేను ఎక్కువ రెడీమేడ్ బ్లౌజెసే ప్రియారిటీ ఇస్తానండి. ఎందుకు అని అంటే, నేను శారీలో తీసిన బ్లౌజ్ నేను ప్రిఫర్ చేయను. అదే శారీకి నాకు హైట్ సరిపోయింది అంటే నేను శారీ లాగానే ట్రై చేస్తాను. లేదు అంటే ఆ బ్లౌజ్ నేను ఎంతవరకు అయితే ఉందో అది కట్ చేసి నెక్స్ట్ వేరే దానికైనా యూజ్ చేస్తాను. బట్ నేను ప్రిఫర్ చేసేది బ్లౌజ్ రెడీమేడ్ మాత్రమే. And nowadays we're getting readymade blouses online, Amazon, Meesho, Flipkart, Myntra, Snapdeal ఏదైనా ఉండొచ్చు. అండ్ బయట కూడా మనకి చాలా అంటే చాలా టెక్స్టైల్స్ వచ్చాయి రెడీమేడ్ బ్లౌజెస్ది. లైక్ అర్బాజ్ టెక్స్టైల్స్ బ్లౌజెస్ రెడీమేడ్స్వి మనకి ఇక్కడ ఎన్ఎండిసి లక్డికాపూల్ దగ్గర ఉన్నాయి, చార్మినార్, కోటి, అమీర్పేట్, కూకట్పల్లి స్ట్రీట్ షాపింగ్స్, చాలా ప్లేసెస్లో మనకి రెడీమేడ్ బ్లౌజెస్ అమ్ముతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న మనం చేసే software jobs, hardware jobs or any teaching professional or any employee, ఉమెన్కి అంత టైం ఉండదు. టైలర్ దగ్గరికి వెళ్ళి స్టిచ్చింగ్ ఇచ్చి మళ్ళీ తనకి సైజెస్ ఇచ్చి లైనింగ్ తీసుకొని చేసుకోవాలి అన్నంత టైం దొరికినా కానీ కూడా వాళ్ళకి వెళ్ళాలి అని అంటే ఏదో ఒక మనకు వర్క్ వస్తూ ఉంటుంది. లేదు వెళ్దామనే లోపల మనము టైర్డ్నెస్ అయి కూడా రెస్ట్ తీసుకునే ఛాన్సెస్ కూడా వస్తాయి. కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే ఇదంతా ఎందుకు నాకు, అండ్ బేసికల్గా నేను టైలర్ని ఎప్పుడు ప్రిఫర్ చేయలేను. ఫ్రమ్ my childhood నాకు రెడీమేడే అలవాటు. రెడీమేడ్ ఇన్ the sense అవి కూడా వెస్ట్రనే, pant, T shirt, jeans, T shirt, or else jeans top, అట్లాంటివే నేను ప్రియారిటీ ఇచ్చేవాళ్ళు. నాకు అవే అలవాటు చేసిండే. నాకు యాక్చువల్గా అవే సూట్ అవుతాయి. Coming to western and traditional kurtis అవన్నీ నేను కాలేజ్ వెళ్ళాక, ఆఫీస్ వెళ్ళిన తర్వాత నేను వేసుకోవడం స్టార్ట్ చేశాను. అంటిల్ అన్లెస్ నేను వేయలేను. బట్ బేసిక్గా నాకైతే వెస్ట్రన్ సెట్ అవుతాయి అని నాకు తెలుసు అది. కానీ చాలామంది చాలా రకాలు అనుకుంటారు. I don't care whatever they think. But మన వే ఆఫ్ స్టైల్ మనం ఉండాలి కాబట్టి నాకు నచ్చినట్టు నేను ఉంటాను. అండ్ టైలర్ బేసికల్గా నాకు ఏదైతే ఫిట్టింగ్ కుడతారో బాగా కుడతారు, కుట్టరు అని నేను చెప్పను. అంటే నాకు అలవాటు లేదు అంతగా వేసుకోవడం అని చెప్పి నాకు కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. అందుకని నేను రెడీమేడ్ బ్లౌజెస్కి ప్రిఫర్ ఇస్తున్నాను. అండ్ బేసికల్గా నాకు ఇక్కడ టైలర్స్ ఎవరు ఉండరు కాబట్టి నేను మళ్ళీ బ్లౌజ్ స్టిచ్చింగ్కి అయినా మా ఇంటికే రావాల్సి వస్తుంది. ఎందుకు రిస్క్ అని చెప్పి I'm preferring most readymade blouses. And నాకు బ్లౌజెస్ చూస్తుంటే మీషోలోనే బాగా బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ వస్తున్నాయి. అండ్ కొన్ని కొన్ని బ్లౌజెస్ అయితే కాంబో 3 ఉంటాయి, లేకపోతే 2 ఉంటాయి. మనకి 2 ఉంటేనేమో 250, అలా పడుతూ ఉంటుంది. 300 ఉంటేనేమో లైక్ 250, 260 అట్లా ఉంటుంది. మనం బేసిక్గా ఒక లైనింగ్ బయటికి వెళ్ళి కొనుక్కోవాలి అని అంటే బ్లౌజ్కి ఈజీగా 60 రూపీస్ లేదా 100 రూపీస్ ఒక బ్లౌజ్ మీటర్ కావాలి అంటే. సో నేనేమనుకున్నా అంటే, నేను టైలర్కి వెళ్ళి నేను అది లైనింగ్ తెచ్చి వానికి ఇచ్చి వాడు మేకింగ్ ఛార్జెస్, ఆ ఛార్జెస్, ఈ ఒక 1000 బిల్లు ఇస్తాడు. నేను అదే 1000 ఎఫర్ట్ చేసి I can go with at least 4 blouses readymade which I can get fit. నాకు మంచిగా ఫిట్ అవుతాయి. ఏంది అని అంటే మనం ఆల్ట్రేషన్ చేసుకోవాలి మన సైజెస్ని బట్టి. సైజ్ లైక్ లార్జ్ అయితే లార్జ్, లేదు ఎక్సెల్ అయితే ఎక్సెల్, ఫ్రీ సైజ్ అయితే ఫ్రీ సైజ్. చాలామంది సైజెస్కి కూడా దొరుకుతున్నాయి, కానీ లార్జ్ సైజెస్ అయితే కూడా కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయి, ఎందుకంటే చాలామంది ఉంటారు కదా. సో నేను వేసుకున్న రీసెంట్గా కొనుక్కున్న బ్లౌజెస్ దాని ఫొటోస్ నేను ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. Let's go and see.
So నేను కొనుక్కున్న బ్లౌజెస్లో ఆరెంజ్ బ్లౌజ్, రెడ్ బ్లౌజ్, ఇది నేను బేగం బజార్లో కొనుక్కున్నాను. సిల్వర్ శారీకి నేను ఇలా పేరప్ చేసుకున్నాను. గోల్డెన్ బ్లౌజ్ స్కర్ట్ పైన వేసుకున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను. నాకు ఇది 500 పడింది. 500 are 600 cost నాకు ఐడియా లేదు. మీకు కావాలి అంటేనే నేను లింక్స్ పెడతాను, ఆర్ ఎల్స్ నో. సో నేను ఇది నాకు ఒక శారీ మా పిన్ని వాళ్ళు బియ్యం పోస్తే తీసుకున్నారు శారీ. సో వన్ డేలో కుట్టేవాళ్ళు లేరు నాకు అని చెప్పి అప్పుడప్పుడు నేను రెడీమేడ్ పెట్టుకున్నాను అమెజాన్లో. 600 నాకు తెలిసి, 600. So boat neck with fine finishing, లోపల కూడా సాఫ్ట్ కాటన్ మనకి లైనింగ్ ఇచ్చినారు. నాకు తెలిసి బేసికల్గా మనం ఒక లైనింగ్కే చాలా కాస్ట్ అని తెలుసు కదా మనకి. అది కూడా పిచ్చి పిచ్చికి కూడా వేయలేరు వాళ్ళు, చాలా బాగా వేసిండ్రు లైనింగ్ కూడా. ఇంకా next blouse net blouse, like బుగ్గ చేతులు, బాహుబలి హ్యాండ్స్ అట్లా అంటూ ఉంటారు కదా, ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. నాకు నార్మల్గా నేను ఫస్ట్ శారీ మీకు పోస్ట్ చేశాను కదా, వైట్ అండ్ ఆరెంజ్ బ్లౌజ్ శారీకి ఈ బ్లౌజ్ నేను పేరప్ చేసుకున్నాను. దానికి బ్లౌజ్ వచ్చింది, బట్ నేనైతే అది తీసుకోవద్దని ఇది కొనుక్కున్నాను నేను. But it is really good, ఎందుకంటే ఒక నెట్ హ్యాండ్స్ పెట్టి డిజైన్ పెట్టి కుట్టాలి అంటే బొటిక్లో ఈజీగా 1200 తీసుకుంటున్నారు, 1500 తీసుకుంటున్నారు. నార్మల్ బ్లౌజే 800 తీసుకుంటున్నారు, just round neck plain design ఏం లేకుండా. సో విత్ డిజైన్ అయితే మాత్రం కాస్ట్ అయితే చాలా ఎక్స్పెన్సివ్సే ఉన్నాయి కమింగ్ టు బొటిక్స్. సో యూజువల్గా నాకైతే సెట్ అవ్వదు, అందుకని నేను రెడీమేడ్ ప్రియారిటీ ఇవ్వాల్సి వస్తుంది.
అండ్ మనం కూడా చూసుకోవాలి, మనకి తగ్గట్టు ఉండాలని. కుట్టుకునే టైలర్స్ వాళ్ళు వాళ్ళ చేతిలో పని, కుట్టే వాళ్ళు కుట్టుకుంటారొచ్చు, కానీ నాకైతే పెద్దగా స్టిచ్చింగ్ చేసుకునే అలవాటు నాకు లేదు. అండ్ నాకు ఎప్పుడు నేర్చుకుని కూడా నేర్చుకోలేదు, ఆ థాట్ రాలేదు, మరేమో చెప్పలేం. కానీ మేబీ నేను నేర్చుకోవడం సేఫ్ సైడ్ ఏమో అని అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను చూస్తున్నాను కదా ఆన్లైన్లో, మనకు సేఫ్ సైడ్ ఒక మెషిన్ పెట్టుకొని మన మన డ్రెస్సెస్ స్టిచ్చెస్ వేసుకోవడము అంతవరకు పెట్టుకుంటే చాలు అని అనుకుంటున్నాను. ఇంకా ప్రతిసారి టైలర్ కాకుండా this is also good option అని నేను అనుకుంటున్నాను. So let's hope for the best. ఇది ఇంకొకటి గోల్డెన్ కలర్ బ్లౌజ్. ఇది నేను బేగం బజార్లో తీసుకున్నాను. నాకు బేగం బజార్లో 300కి వచ్చింది మొత్తము. చూస్తున్నారు కదా డిజైన్, వెనక పాట్ నెక్ లాగా వచ్చి ముందు లైక్ వాటర్ డ్రాప్ లాగా ముందు హ్యాండ్స్కి. చాలా అంటే చాలా బాగుంది శారీది కూడా బ్లౌజ్. అండ్ ఈ గోల్డెన్ బ్లౌజ్ దేనికైనా మనం అఫోర్డ్ చేయొచ్చు కదా. 300, ఇవాళ 300కి మనకి ఏమొస్తుంది? నేను అదే బ్లౌజ్ వెళ్ళి విత్ పాట్ నెక్ ఆ నెక్ అని పెట్టి వాళ్ళని వెళ్ళి అడిగితే 1500, 1800 చార్జెస్. ఇంకా హై ఫై బొటిక్స్కి వెళ్తే మాత్రం ఈజీగా 2000, 3000 చార్జ్ చేస్తున్నారు. సో అంత అఫోర్డ్ చేయాల్సిన పని లేదు అని అనిపిస్తుంది. ఎందుకు అంటే మనకి మార్కెట్లోనే చాలా డిజైన్స్ దొరుకుతున్నాయి. మనకు కావాలంటే సైజు పెద్దగా చిన్నగా అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ప్రిఫర్ చేయడం బెటర్. ఎందుకు అని అంటే వాళ్ళు స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కూడా చాలా కన్వీనియంట్గా కుడతారు. మనకి ఏమంటారు, ఫ్లెక్సిబుల్ ఉంటుంది. లోపల కూడా సాఫ్ట్ క్లాతే వేస్తున్నారు వాళ్ళు, కాటన్ లైక్ బ్లౌజ్ బట్టి వేస్తున్నారు. కానీ అట్లా అని చెప్పి మరీ వరస్ట్గా కూడా వాళ్ళు వేయట్లేరు. It's really good అని వేయొచ్చు. ఇది రెడ్ కలర్ బ్లౌజ్, ఏ శారీకైనా మనం పేరప్ చేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే అప్పుడు రాఖీ ఫెస్టివల్ అని చెప్పి అట్లా ఆ శారీతో పేర్ చేసుకున్నాను. రెడ్కి కాంట్రాస్ట్ మనం ఏదైనా వేసుకోవచ్చు కదా, ఎవ్రీ వన్ నోస్ వెల్. ఒక బోట్ అట్లా ఎందుకు అని అంటే పెద్ద పెద్ద టైలర్స్ కదా వాళ్ళు స్టిచ్ చేసేవాళ్ళు, ఒకరు కాదు ఇద్దరు కాదు. సో నేను అట్లా అని చెప్పి ప్రియారిటీ ఇస్తే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి నేను రెడీమేడ్ బ్లౌజెస్కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నాను అనమాట. ఫ్లెక్సిబుల్ ఉంటున్నాయి నాకు రెడీమేడ్ బ్లౌజెస్. సో నాకైతే నచ్చుతున్నాయి కాబట్టి నేను చూపిస్తాను. నాకు నచ్చి వేసుకుంటేనే నేను వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తాను. నాకు నచ్చకపోతేనే కూడా నేను ఎవరికి సజెస్ట్ చేయ అండ్ సజెస్ట్ చేయట్లేను. నేను వేసుకున్నవి నేను యూజ్ చేసేవి మీ అందరికీ చూపిస్తున్నాను. ఇన్ కేస్ మీకు నచ్చినట్టయితే మీరు వెళ్ళి కొనుక్కోవచ్చు. సో ఇవండి నా బ్లౌజెస్ అన్నీ. ఇంకా ఉన్నాయి రెడీమేడ్ బ్లౌజెస్. నాకు ఎప్పుడైనా టైం దొరికినప్పుడు నేను పోస్ట్ చేస్తాను మీ అందరికీ. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే like, share, subscribe and forward to all your friends. Give a bell icon button. Thank you.